పెట్టారు. ఆ. సో ఇప్పుడు మనం నెల్లూరులో ఉన్నాం, రంగనాయక స్వామి గుడికి వెళ్ళాం. ఈ కారు తోలే ఆయన పేరు ఏం పేరు? ఆయన పేరు మీరా.
మీరా.
మేము చెప్పాం రా రా అంతే, మీరా వెంటనే వచ్చేసాడు. పూర్తి పేరు ఏంటి మీరా?
మీరా మొహిద్దీన్ అండి.
మీరా మోనిద్దన్, మోనిద్దన్ మొహిద్దీన్.
మొహిద్దీన్.
ఓకే. సో ఒరే నిన్ను కాదు అన్నదే, నాకు నిన్ను కాదు అన్నదే, ఒరే అన్నది ఎవరినంటే మనకే పుట్టి మన పేర్లతో బతికేటువంటి ఈ సర్టిఫికేట్లు.
ఇగో పక్కన
ఇగో గొర్రెలు గొర్రెలు అడది ఆడెవడో ఇందాక నిన్న చర్చి మీద చూశాను, ఆడి పేరు ఆడి పేరు ఏంటో తెలుసా? శ్రీధర్ శర్మ పాస్టర్, పాస్టర్ గాడు. శర్మ ఎందుకు కర్మాదినేవుడికి? కానీ ఇక్కడ చిత్రంగా ఉంది, మూ మూడు ఉన్నాయండి మసీదులు పక్క పక్కన.
దర్గా అండి. బారా బా- బారా షహీద్.
దర్గాయా? ఓకే, అదే ఓకే. బారా అంటే అన్ని పన్నెండా?
పన్నెండు అండి.
రైట్, పన్నెండు మందిని చంపారు అనమాట. రైట్, పన్నెండు మంది చచ్చిపోయారు ఏదో ఒకటి. మరి ఈ విషయం ఏంటంటే నాకు అది నిలబడుతుందా?
చెప్పండి బ్రో.
ఇదేంట్రా ఇంగ్లీష్లో ఏమంటారు?
Jelly, mango jelly, mango jelly.
Jelly, అవునా? ఈ జెల్లీ ఇప్పుడు మనం ఇందులో ఏమేసాం? తులసి. ఎక్కడ తులసిది? రంగనాథ స్వామి గుడిలో తులసి. ఇప్పుడు దీని పేరు కృష్ణార్పణం. దీని పేరేంటి ఇప్పుడు?
ప్రసాదం.
ఎవరికి పెడుతున్నాం? మీరాకే. ఒరే గొర్రెలు, మాకే పుట్టిన గొర్రెలు చూడండి, అతనికి బుద్ధి జ్ఞానం ఉంది. మీకేమో హిందువుల వీర్యం వల్ల వచ్చిన శరీరం కావాలి, హిందువుల పే దేవతల పేర్లు కావాలి. అటు దీవారా హిందూ దేవుళ్ళ పేర్లు కావాలి, సర్టిఫికేట్లో హిందూ కావాలి, హిందూ కులాల వలన వచ్చే రిజర్వేషన్లు కావాలి. ప్రసాదం తినవేటరా పాపిస్తే అదవ బతుకు మీరును. మీరాన్ని చూడండి మారండి రా, మీరాన్ని చూసి మారండి, లేదా సావండా.
మాకు అందరూ ఒకటే గురుగారు.
ఏహ, నీకు బుద్ధి ఉంది. ఇప్పుడు ప్రోగ్రాం అంతా నడిచింది. గీతా వైబల్ ట్రస్ట్ ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారు? భాషా గారు పెట్టారు. అర్థమైందా? మా భాష ఎలా ఉండటానికి కారణం ఏంటి? ఈ గొర్రెల ఎదవేషాల తీరా సరే. దీన్ని భాష చూడు, భాష చూడు, గీత పట్టిన చేయి చూడు, రాత మార్చిన ఫేస్ చూడరా. చూసారా అది? అందుకని భాషను చూసి మారండి రా బాడుకో గొర్రెల్స్, మాకే పుట్టిన గొర్రెల్స్. Thank you very much. మీకు మ్యాంగో జెల్లీ, మా కొద్ది గొర్రెలు లొల్లి దెత్తడి పోచం గుడే. ఇంక పెట్టండి, ఆపండి. గోవిందా.